జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం స్వామివారికి అనునిత్యము కూడా ఈ దేశవాళీ ఆవుల నుంచే నెయ్యిని సరఫరా చేయాలన్నటువంటి సమున్నతమైనటువంటి ఆలోచనతో అనునిత్యము 100 కేజీల నెయ్యి తయారు కావటానికి 50 కేజీలు ధూపదీప నైవేద్యాలకు, 50 కేజీలు అన్నప్రసాదాలకు వాడటం కోసమని మేము ఈ దేశవాళీ ఆవులను తీసుకొని వచ్చి తద్వారా ఈ నెయ్యిని సరఫరా చేయాలా అనేటువంటి కార్యక్రమానికి దానికి సంబంధించి మేం బైలోనా మెథడ్లో అంటే కవ్వం ద్వారా చిలికేటువంటి సాంకేతిక పద్ధతి ద్వారా దాదాపు 5 కోట్ల రూపాయలు వెచ్చించి దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలను కూడా మేం చేస్తే దాన్ని పట్టించుకునేటువంటి నాథుడు కూడా లేడు. పూర్తిగా దేశవాళీ ఆవులతోనే ఉదయంన ఈ నైవేద్యాలకు రోజంతా కూడా ధూపదీప నైవేద్యాలకు ఆ నెయ్యిని వాడాలని మేము నిశ్చయించి దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అక్కడ చేస్తే ఇప్పుడు దాదాపుగా పూర్తిగా వచ్చినా కూడా ఇంతవరకు కూడా దాన్ని పట్టించుకున్నటువంటి నాథుడు లేడు. ఎన్డీడీబీ వారి సహాయంతో దాదాపు 50 లక్షల రూపాయలు 50 కోట్ల రూపాయలతో సహాయంతో మేము ఈ సాహివాల్, గిర్, కాంక్రీజ్, బాహుబలి ఇలాంటి ఆవుల పునరుత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేస్తే దానికి సంబంధించి దాదాపు వర్క్ పూర్తి కావచ్చినా కూడా ఈ పాలకులు వచ్చిన తర్వాత, చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని పర్యవేక్షణ లేదు, దాన్ని ఏ రకంగా పూర్తి చేయాలో తెలియకుండా అధ్వాన్నకరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టివేశారు. ఉత్తమోత్తమైనటువంటి ఆ బ్రీడింగ్ సిస్టమ్ ద్వారా గో ఆధారిత అంటే ఫెర్టిలైజర్స్ని లేకుండా చేసి గో ఆధారిత పంటల్ని ఉత్పత్తులు చేయటానికి ఆంధ్ర రాష్ట్రంలో ఒక సరికొత్త ఉద్యమాన్ని వెంకటేశ్వర స్వామి ఆలయం ద్వారా చెయ్యాలన్నటువంటి తపనతో ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో బోర్డు అధికారులు అంతా కూడా తలచి ఈ ఎన్డీడీబీ ద్వారా సాక్షాత్తు ఎన్డీడీబీ చైర్మన్నే తిరుపతికి పిలిపించి ఆయనతో మాట్లాడి ఈ రకమైనటువంటి ప్లాంట్ను ఏర్పాటు చేసి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటు చేయటానికి మేము ప్రయత్నం చేస్తే దాదాపు 48 కోట్లు దాని మీద వెచ్చించాలని నిర్ణయించినారు. వాళ్లే ఇవ్వటం కూడా జరిగింది, ఎన్డీడీబీ వాళ్లే. కానీ ఈరోజు దాని పరిస్థితి ఏంటి? చివరకు ఆవులకు ఈ గతి పట్టించేటువంటి పరిస్థితి తెచ్చినారు. మంచి ఆవులను ఈ బ్రీడింగ్ కేంద్రం ద్వారా తయారు చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకంతా కూడా అందించటం ద్వారా రోజుకు వెంకటేశ్వర స్వామి ఆలయానికి లడ్డూ తయారీకి 15,000 కేజీల నెయ్యి అవసరమవుతుంది కనుక ఈ దేశవాళీ ఆవులను ఉత్పత్తి చేసి ఉత్పత్తి చేసినటువంటి ఆవులను రైతులకు ఇచ్చి వాళ్లను ప్రోత్సహించి వాళ్ల ద్వారా ఈ నెయ్యిని సమీకరించాలా అన్నటువంటి ఒక గొప్ప ఆశయంతో జగన్మోహన్ రెడ్డి గారి పాలన సాగింది. మా మీద నిరంతరం కూడా దుష్ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారి పాలనంతా ఏదో ధర్మ విఘాతానికే వీళ్లు పాలించినారు అని చెప్పినటువంటి ఓ పాపిస్ట్ పాలకులకి మేము ఈ రోజున మా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాల్ని ఈ రోజున ప్రజలకందరికీ కూడా తెలియజేస్తున్నాం.